నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఇరవై రెండవ వార్డు హనుమాన్పేట కాలనీలో ward Congress party incharge Pagidimarri Govardhanachari ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని వినూత్నమైన తరహాలో ఘనంగా నిర్వహించారు. వార్డుకు చెందిన వృద్ధులు, మహిళలతో పాటు శ్రామిక మహిళలకు మొత్తం యాభై మందికి శాల్వలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందించారు. ఈ సందర్భంగా Congress party ward incharge Pagidimarri Govardhanachari మాట్లాడుతూ విద్య, ఉద్యోగం, సామాజికం, ఆర్థిక, రాజకీయ రంగాలలో పురుషులతో పాటు ధీటుగా మహిళలు అన్ని రంగాలలో శక్తివంతంగా రాణించడం అభినందనీయమన్నారు. ప్రపంచ దేశాలతో పోల్చి చూస్తే భారతదేశంలో అనాదిగా స్త్రీలకు సముచిత స్థానం, గౌరవం ఉందన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం స్ఫూర్తితో మహిళలు మరింత ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. వార్డుకు సంబంధించి మహిళలకు ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురైనా ఒక సోదరుడిగా అన్ని వేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం.
మహిళా జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం మనకు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం మొత్తం కూడా మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ మహిళా దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మహిళలు ప్రతి విషయంలో, ప్రతి నిర్ణయంలో, అన్నింటిలో ముందడుగు వేసే విధానంలో మంచి ఉత్సాహం చూపుతూ దేశ ప్రధాని పదవులలో కూడా మన మహిళనే ఉండటం, ఒక ఏరోప్లేన్ నడిపే విధానంలో కూడా మహిళలు ఉత్సాహంగా పాల్గొని, అంతరిక్షంలో కూడా మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొని భారతదేశ ప్రతిష్టను అత్యంత వేగంగా మనకు ముందుకు తీసుకొచ్చినటువంటి వనితలు చాలామంది మన ముందు కనబడుతున్నారు. ఈరోజు ఏ ఇల్లు చూసినా మహిళ అనుగ్రహం లేకుండా ఒక సంసారం నడవాలన్నా కూడా ప్రతి విషయంలో కూడా వెన్నంటి భర్తకు, పిల్లలకు ఎనలేని సేవలు చేస్తూ ప్రతి విషయంలో, చదువుకునే విషయం కానించి మొదలు పెడితే ఉద్యోగపరంగా కూడా అన్ని రంగాలలో ఆరితేరినటువంటి పరిస్థితి మనము చాలా వరకు చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మహిళకున్న ప్రాముఖ్యత చాలా విలువైనటువంటిది. ఏ మనిషి, ఏ సంసారము, ఏ ఇల్లు గడవాలన్నా ప్రతి విషయంలో కూడా మహిళ ప్రాధాన్యత చాలా ముఖ్యమైనటువంటి పాత్ర ఆమెది మాత్రమే ఉండగలుగుతుంది. ఈరోజు మనమే కాదు, దేవుళ్ళ దేవుళ్ళ విషయంలో ఏదే శ్రీకృష్ణ పరమాత్ముడైనా, ఒక శ్రీ సీతారామచంద్రుడైనా, సీతాదేవి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రామచంద్ర ప్రభువుకి ఎంతో వెన్నంటిగా ఉండి పద్నాలుగేళ్ల అర అరణ్యవాసం చేసేటప్పుడు కూడా ఆమె రాముల వారిని అనుసరించడం వల్లనే సీతారాముల వారి కళ్యాణం అయితేనేమి, ఏ విషయంలో కూడా ప్రపంచంలో మన భారతదేశం ప్రాముఖ్యత కలిగిందంటే ఒక ముఖ్యమైనటువంటిది ఆడమనిషి, ఈరోజు మహిళ. ఆ మహిళే లేకపోతే ప్రపంచంలో ఏ విషయంలో కూడా మనము ముందుకు పోలేమన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇవాళ ఏ బాధ వచ్చినా, ఏ విషయంలో ప్రతి విషయంలో కూడా వెన్నంటి నడిచేటువంటి పరిస్థితుల్లో ఒక్క ఆడమనిషి లేకపోతే ముందడుగు వేయడానికి కూడా మనం వేయలేమన్న పరిస్థితి నాకు మాత్రం తెలుసున్న విషయం అది. ఈరోజు భార్యాభర్తలైనా ఏ విషయాలనైనా సంసారం చేస్తుంది, భార్యతో భర్త ఎన్ని పనులల్లో కూడా ప్రాముఖ్యత తీసుకొని పిల్లల సంసార విషయము, పిల్లల కనే కానించి మొదలు పెడితే పుట్టిన కానుండి కూడా ప్రతి విషయంలో కూడా మహిళ పాత్ర చాలా ముఖ్యమైనది. ఈరోజు ఆమె గురించి చెప్పాలంటే పొగడాల్సిందే కానీ తక్కువ చేసేదైతే ఎక్కడా లేదు. ముందు లక్ష్మీ పార్వతి దేవుళ్ళు సీత రాముడు అని అంటారే కానీ రాముడు సీత అని మాత్రం ఎక్కడ అనరు. ఈరోజు నా నేను నా విషయానికి వస్తే కూడా పద్మ గోవర్ధన్ అని మాత్రమే చెప్పుకోగలుగుతారు. ఎందుకంటే మనకు కుడి చేతి వైపు భార్య ఉంటుంది. అంటే దాని అర్థమైంది, ఆమెకి ఆమెకి కుడి చేతి వైపు మనం ఉంటున్నాం అంటే ఆమె ముందుంటుంది, తర్వాతనే మగవాళ్ళు ఉంటారు. అటువంటి స్థానము ఒక మహిళకు మాత్రమే ఉంటుంది. ఆ మహిళ ఈరోజు దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. అట్లనే ఈరోజు హనుమాన్పేట కార్య హనుమాన్పేట ఇరవై రెండో వార్డులో ఉత్సాహమైనటువంటి రీతిలో హనుమాన్పేట కాలనీలో ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా వృద్ధులను, మహిళలను పిలిపించి వారికి నేను ఇచ్చే సన్మానం చాలా చిన్నదే అయినా కూడా వాళ్ళలో అరవై డెబ్బై ఏళ్ల వయసు వచ్చేదాకా కూడా సంసార పోరాటంలో ఒక ప్రతిఘటన ఎన్ని ప్రతిఘటించి ఎంతో ముందుకు తీసుకొచ్చినటువంటి వారికి నేను చిన్న చిరు సన్మానం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందుకు నన్ను పిలిచిన వెంటనే వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి ఈ మహిళలందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా.
మీ అందరి మీ అందరి ఆశీర్వచనము తప్పనిసరిగా మనకు నాకు ఉండాలని, మీ అందరి ఆశీస్సులతో నేను ఇంకా ముందు ముందు నడవాలని, ప్రతి విషయంలో, ప్రతి కార్యక్రమంలో, ఏ రాజకీయ విషయంలో ఏ విషయంలో నేను మీకు వెన్నంటి ఉంటా, మీకు సహకరిస్తా. మీ సహకారం కూడా నాకు ఎల్లప్పుడూ మీరు అందించాలని నా మనస్ఫూర్తిగా చేతులు జోడించి వేడుకుంటున్నాను.
మహిళలందరి తరఫున ధన్యవాదాలు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరినీ గుర్తించడం మన సారు గొప్పవారు. ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం కూడా చాలా గొప్ప. ఉమ్, చాలా సంతోషంగా ఉంది. ఈ వార్డు ప్రజలందరూ ఇన్వాల్వ్ అవ్వడం, ఆ, ఇంతమందితోటి ఈ ప్రోగ్రామ్ చెప్పడం సారు ఉమ్, మహిళలందరి తరఫున అందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు. మా డిపార్ట్మెంట్ తరఫున కూడా సార్కి మరొకసారి ధన్యవాదాలు. ఆ, సారు ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం చాలా సంతోషకరం. కానీ ఇంకొక బాధాకరమైన విషయం కూడా ఇంకొకటి ఉంది. మేడం మన మధ్య ఇప్పుడు ఇంతమంది మహిళలు ఉన్నారు కానీ మేడం మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఇంతమంది అమ్మల అమ్మలు ఉన్నారు. ఆ అమ్మకు కూడా ఈ వీళ్ళందరి ఆశీర్వాదం ఆమెకు అందాలని, వీళ్ళందరూ ఆమె దీవించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మన ఇరవై రెండవ వార్డు పగిడిమర్రి గోవర్ధనాచారి గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారి ఆధ్వర్యంలో మనందరి మహిళలను పిలిచి సన్మాన కార్యక్రమం చేయడం అనేది చాలా హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాను. మా మహిళల తరఫున కూడా చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్క మహిళ నేల నుంచి నింగి వరకు ఎన్నో కష్టాలు పడుతూ ప్రతి ఒక్క రంగరంగంలో అన్ని రంగాలలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని.
శుభాకాంక్షలు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టి లేదు. కంటి పాపలా కాపాడే స్త్రీమూర్తికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం.